టాలీవుడ్ హీరో naga chaitanya నటి శోభితా ధూళిపాల నిశ్చితార్థం జరిగింది. దీనికి సంబంధించిన ఫోటోలను నటుడు నాగార్జున సోషల్ మీడియాలో పంచుకున్నారు. ట్విట్టర్ వేదికగా ఎమోషనల్ పోస్ట్ రాసుకొచ్చారు. నా తనయుడు naga chaitanya Sobhita Dhulipala నిశ్చితార్థం ఉదయం 9:42 జరిగిందని, ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం సంతోషంగా ఉందని, తమ కుటుంబంలోకి ఆమెను సంతోషంగా ఆహ్వానిస్తున్నామని, నూతన జంటకు అభినందనలు అంటూ నాగార్జున పోస్ట్ చేశాడు. వీరి జీవితం సంతోషం, ప్రేమతో నిండాలని కోరుకుంటున్నారని, 888 అనంతమైన ప్రేమకు నాంది అంటూ నాగార్జున రాసుకొచ్చాడు. దీంతో naga chaitanya శోభిత దంపతులకు ఫ్యాన్స్ విషెస్ చెప్తున్నారు. అదే సమయంలో 8.8.8కి అర్థం ఏంటా అని ఆరా తీస్తున్నారు. ఈ మూడింట్లో ఒక 8 అంటే డేట్ అనుకోవచ్చు, ఇంకో 8 అంటే 8వ నెల కాబట్టి ఆగస్ట్ అనుకోవచ్చు. మరి మరో 8కి అర్థం ఏంటి అని తలబద్దులు కొట్టుకుంటున్నారు. అయితే ఈ 8కి అర్థం కూడా క్యాలెండర్ కు సంబంధించిందే. ఇది ఇయర్ను సూచిస్తుంది. 2024లో అంకెలన్నింటినీ కలిపితే అంటే 2 + 0 + 2 + 4 మొత్తం 8 అవుతుంది. అందుకే 8.8.8 అని నాగార్జున పోస్ట్ చేశాడు. పైగా ఈ రోజుకు చాలా ప్రాముఖ్యత ఉంది. దీన్ని లయన్స్ గేట్ పోర్టల్ అంటారు. సైంటిఫిక్ గా, ఆస్ట్రలాజికల్ గా చాలా ప్రాముఖ్యత ఉంటుంది ఈ నెంబర్కు. అందుకే నాగార్జున ప్రత్యేకంగా 8.8.8 అని పోస్ట్ చేసినట్లు తెలుస్తోంది.